సో ఇదిగో బీఆర్ఎస్లో కవిత ముసలం, కవిత రాసిన లేఖపై నోరెత్తద్దని అధిష్టానం అంటండి. బీఆర్ఎస్ అధినేతకు కవిత రాసిన లేఖపై మాత్రం ఆ పార్టీ నుంచి ఎలాంటి స్పందన లేదు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు సహా ఇతర నేతలు ఎవరూ స్పందించలేదు, ఖండించడం లేదు. ఈ అంశంపై గులాబీ నేతలు ఎవరూ మీడియా ముందు కానీ ఇతర చోట్ల కానీ నోరెత్తద్దని అధిష్టానం అల్టిమేటం జారీ చేసినట్టు తెలుస్తుంది. ప్రస్తుత పరిణామాలు ఎంతవరకు దారి తీస్తాయో వేచి చూసి ఆ తర్వాత అధినేత సూచన మేరకు దీనిపై స్పందించాలని పార్టీ శ్రేణులు సూచించినట్టు తెలుస్తుంది. అయితే నిన్న ఆయన పేరేంటి, దాసోజు శ్రవణ్ ఏదో మాట్లాడుతున్నారు దీని గురించి, రైట్. అయితే బీఆర్ఎస్లో ముసలం, గులాబీ పార్టీలో కవిత కలకలం, పార్టీలో లుకలుకలు బహిర్గతం, కేసీఆర్ చుట్టూ ఉన్న దెయ్యాలెవరు, కవిత లేఖ ఎక్కడికి దారి తీస్తుంది, ధిక్కార స్వరాన్ని కేసీఆర్ సహిస్తారా, గతంలో అసమ్మతి గళం వినిపించిన నేతలను బయటకు పంపిన చరిత్ర, కూతురే ప్రశ్నించడంపై పార్టీలో ఆందోళన, కవిత కొత్త పార్టీ పెడతారన్న ప్రచారం. సో గత కొంతకాలంగా పార్టీలో తనపై కుట్ర జరుగుతుందంటున్న కవిత తొలిసారి తన లేఖ ద్వారా ఈ విషయాన్ని బయటపెట్టిన తీరు పార్టీ వర్గాలను విస్మయానికి గురిచేసింది. పార్టీ తనకు తగినంత ప్రాధాన్యత ఇవ్వడం లేదని గత కొంతకాలంగా ఆమె అసంతృప్తితో ఉన్నట్లు గులాబీ వర్గాలు వెల్లడించాయి. మరోవైపు కేసీఆర్ సొంత మీడియాలను ఆమెకు తగినంత ప్రచారం కూడా లభించడం లేదని ఆమె సన్నిహితులు చెబుతున్నారు. దాంతో సొంతంగా జిల్లా పర్యటనలు పెట్టుకున్నారని అంటున్నారు. కవిత తీరుపై పార్టీ పెద్దలు కొంత అసంతృప్తితో ఉన్నట్లు గులాబీ వర్గాలు గుసగుసలు ఆడుకుంటున్నాయి. జైలు నుంచి బెయిల్పై విడుదలైనప్పుడు ఓ దశలో తెలంగాణ భవన్లో ఆమెను మీడియా సమావేశాలకు కూడా నిర్వహించొద్దని ఆదేశాలు వెళ్ళినట్టు పార్టీ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. మరోవైపు పార్టీ అధినేతకు రాసిన లేఖను కావాలనే కేసీఆర్ సన్నిహితులే బయటపెట్టారని, ఇదంతా కవితకు కేసీఆర్కు మధ్య మరింత దూరం చేసేందుకు చేశారని ఆమె సన్నిహితులు చెబుతున్నారు. బీఆర్ఎస్ రజతోత్సవ సందర్భంగా చోటు చేసుకున్న పరిణామాలను వివరిస్తూ కేసీఆర్కు కవిత రాసినట్లుగా చెబుతున్న లేఖ గురువారం బహిర్గతం కావటం సంచలనమైన విషయం తెలిసిందే. అయితే ఈ నకిలీ లేఖ అని తమ పార్టీ దెబ్బతీసేందుకు ప్రత్యర్థులు కుట్ర చేశారనే కోణం ప్రజలకు తీసుకెళ్లాలనే వ్యూహం దిశగా బీఆర్ఎస్ నేతలు ఆలోచించారు. కానీ లేఖను తానే రాశానన్నట్టు శుక్రవారం కవిత కుండబద్దలు కొట్టడంతో అధినాయకత్వం వెనకడుగేసినట్టు తెలుస్తుంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. పాపం నిన్న ఈ నమస్తే తెలంగాణ, ఈ తెలుగు స్క్రైబు, కొన్ని బీఆర్ఎస్ పెయిడ్ పార్టీలు ఏవైతే ఉన్నాయో, పెయిడ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ లేఖ ఫేకు ఫేకు ఫేక్ అని చెప్పి నిన్నంతా ప్రచారం చేసుకున్నారు. పాపం వాళ్ళ పరిస్థితి ఏందో మరి అలా. లేఖ పార్టీ ప్రయోజనాల దృష్ట్యా పేర్కొన్న సానుకూల అంశాలను ప్రస్తావించకుండా కేసీఆర్ దేవుడు, కానీ ఆయన చుట్టూ దెయ్యాలున్నాయని కవిత అనటం మరింత కలకలం రేపింది. ఇంతకీ కేసీఆర్ చుట్టూ ఉన్న ఆ దెయ్యాలు ఎవరని చర్చ నడుస్తుంది. వాస్తవానికి కేసీఆర్ కోటరీగా చాలా కాలంగా కొద్దిమంది మాత్రమే పేరుంది. వారి దయ తెలిస్తేనే కేసీఆర్ దర్శనం దక్కుతున్న అభిప్రాయాలు పార్టీ వర్గాల్లో ఉన్నాయి.
అధికారం కోల్పోయాక కూడా కొంతమేరకే ఇంకా అదే పరిస్థితి నడుస్తున్న ఆరోపణలు ఉన్నాయి. గతంలో కుటుంబం కేసీఆర్ను కలిసేందుకు ప్రయత్నించగా వారికి ఆ అవకాశం ఇవ్వకపోవడంతో ఆ కోటరీపై కవిత తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లు పార్టీ సన్నిహితులు చెబుతున్నారు. గొడవ కూడా పడినట్టు వారు గుర్తు చేసుకుంటున్నారు. అందుకే తన ఆక్రోశాన్ని ఆమె లేఖ ద్వారా వెళ్ళగక్కారని అంటున్నారు. అలాగే తనకు తన తండ్రికి మధ్య ఆ కోటరీ కారణంగానే దూరం పెరిగిందన్న భావన ఆమెలో ఉన్నట్లు చెప్తున్నారు. కవితను కూడా కలవనివ్వరు పాపం వాళ్ళు, ఆ కోటరీ ఎవరైతే చెప్తున్నారో ఆమె. మరి దీన్ని ఇప్పుడు డీల్ ఎలా చేస్తారు? ఎందుకంటే కేసీఆర్ అపర మేధావిగా చెప్తుంటారు, పెద్ద తోపు అని చెప్తుంటారు. మరి దీన్ని ఎలా డీల్ చేస్తాడు ఆయన? పార్టీలో కవిత దూకుడు తగ్గించేందుకే ఈ లేఖ వ్యవహారాన్ని బయటపెట్టారనే వాదనలు వినిపిస్తున్నాయి. గతంలో పార్టీ సంక్షోభాలు నెలకొన్న సమయంలో ప్రతిపక్షాల పనానో, తెలంగాణ ద్రోహులను, ఢిల్లీ వాళ్ళ పనానో ఇతరులపై నెపోనెట్టి ఆ సంక్షోభం నుంచి బయటపడే ప్రయత్నం పార్టీ అధిష్టానం చేసేది. తెలంగాణ ఉద్యమ సమయంలో తనతో పాటు ఆల నరేంద్ర కీలకంగా వ్యవహరించారు. ఆయనతో ఏర్పడ్డ విభేదాల ఇతర కారణాలు చూపి 2007లో ఏప్రిల్లో కేసీఆర్ సస్పెండ్ చేశారు. అయితే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలంటే కేసీఆర్ నాయకత్వం తప్పనిసరి అని భావించిన తెలంగాణ వాదులు ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించలేకపోయారు. ఆ తర్వాత తన తల్లి తెలంగాణ పార్టీని నాటి టీఆర్ఎస్ విలీనం చేసి కేసీఆర్తో పాటు ఎంపీగా గెలిచిన విజయశాంతిని స్వయంగా పార్టీ నుంచి వైదొలిగే పరిస్థితి కల్పించారు. అప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రం సిద్ధించడం, బీఆర్ఎస్ అధికారం చేపట్టడంతో కేసీఆర్కు ఎవరు ఎదురు చెప్పలేని పరిస్థితి ఉంది. ఆపై పార్టీలో సీనియర్ నేత అయిన ఈటెల రాజేందర్కి ఇదే పరిస్థితి ఎదురైంది. అధినేత నిర్ణయాన్ని ప్రశ్నించే ధోరణిలో మాట్లాడడంతో ఆయన మంత్రి పదవి నుంచి తప్పించారు. ఆ పై మాటలను, ఆస్తులను తెరపైకి తెచ్చి ఆత్మరక్షణలో పడేశారు. దీంతో ఈటెల ఎమ్మెల్యే పదవికి కూడా 2021 జూన్లో రాజీనామా చేసి బీజేపీలో చేరారు. అయితే వీరందరి వ్యవహారం ఒక ఎత్తు అయితే ఈసారి సొంతింటి నుంచే ధిక్కార స్వరం వినిపిస్తుంది. దీంతో ఈ అంశాన్ని కేసీఆర్ ఎలా డీల్ చేస్తారన్న ప్రశ్నలు పార్టీ వర్గాల నుంచి వ్యక్తమవుతున్నాయి. కానీ కవిత లేఖ వ్యవహారం మాత్రం ఖచ్చితంగా పార్టీకి నష్టం కలిగిస్తుందని గులాబీ వర్గాలు అంటున్నాయి. ఈ వ్యవహారాన్ని సామరస్యంగా పరిష్కరించుకోకపోతే మరింత నష్టం జరిగే ప్రమాదం ఉందంటున్నారు. అయితే పెద్దాయనకు పిల్లలకు మధ్య సమన్వయకర్తగా కేసీఆర్ సతీమణి శోభ వ్యవహరిస్తుంటారని, ప్రస్తుతం కవిత విషయంలో ఆమె చొరవ తీసుకునే అవకాశాలు ఉన్నాయని పార్టీ వర్గాలు అంటున్నాయి. సో శోభమ్మ గారు మరి దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేస్తారా లేదని కూడా మనం చూడాలి. ఇదిగో పాపం ప్రభుత్వ వ్యతిరేకత పెంచేసామన్న జోషు కొద్ది కాలం కూడా లేకుండా పోయింది బీఆర్ఎస్కి. అధికారం కోల్పోయిన తొలినాళ్లలో బీఆర్ఎస్ కొంత ఆత్మరక్షణలో పడింది. పార్లమెంట్ ఎన్నికల్లో ఈ విషయం స్పష్టమైంది. కానీ ఇటీవల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ చాలా దూకుడుగా వ్యవహరిస్తుంది. అధికార పార్టీని టార్గెట్ చేస్తుంది. హామీల అమలు కోసం నిలదీస్తుంది. ఓ రకంగా చెప్పాలంటే ప్రజల్లో కాంగ్రెస్పై వ్యతిరేకత పెంచడంలో ఒక అడుగు ముందుకేసిందనే అభిప్రాయం జనంలో ఉన్నాయి.
వరంగల్ రజతోత్సవ సభ ద్వారా పార్టీ ఒక మంచి ఊపు తీసుకురావడంతో పాటు ప్రభుత్వ వ్యతిరేకతను బాగా ఎస్టాబ్లిష్ చేశారన్న సంతోషం గులాబీ వర్గాల్లో కనిపించింది. అయితే ఆ సంతోషం కొద్ది రోజులకే కవిత ద్వారా ఆవిరైందని ఒక కీలక నేత వ్యాఖ్యానించారు. సొంతింటి వ్యవహారాన్ని చక్కదిద్దుకోలేని పరిస్థితులు ఏర్పడితే ప్రజల్లో చులకన భావం ఏర్పడుతుందని ఆ నేత ఆందోళన వ్యక్తం చేశారు. ఖచ్చితంగా ఉంటుంది. ఏపీలో జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే పరిస్థితి ఎదురైంది. మరి కొత్త పార్టీ ఆలోచన, పార్టీలో తాజా రాజకీయ పరిణామాలు ఎటు దారితీస్తాయి, పార్టీలో చేరికలు ఏర్పడతాయా అన్న కోణంలో కూడా బీఆర్ఎస్ నేతలు మల్లగుల్లాలు పడుతున్నారు. పార్టీలో నెలకొన్న సమస్యలను అధినేత దృష్టికి తీసుకెళ్లానని, ఇందులో తనకు ఎటువంటి వ్యక్తిగత ఎజెండా లేదని కవిత ప్రకటించినప్పటికీ త్వరలోనే ఆమె కొత్త పార్టీ పెట్టనున్న ప్రచారం జోరుగా సాగుతుంది. అయితే మొన్నటి వరకు కవితతో సన్నిహితంగా ఉన్న గులాబీ పార్టీ నేతల్లో ఎంతమంది ఆమె వైపు నిలుస్తారు? అసలు ఆమె పార్టీ పెడతారా, లేదంటే పార్టీలోని అంతర్గత సమస్యలను మాత్రమే కేసీఆర్ దృష్టికి తీసుకువెళ్లారా అన్న దానిపై పార్టీ శ్రేణుల్లో చర్చ సాగుతుంది. గతంలో నరేంద్ర, విజయశాంతి, ఈటెల రాజేందర్, జూపల్లి కృష్ణారావు, పొంగులేటి లాంటి వారు బీఆర్ఎస్ నుండి ఇతర పార్టీలో చేరినట్టుగా కవిత కూడా మరో పార్టీలో చేరతారా అన్న దానిపై చర్చ నడుస్తుంది. కవితనైతే ఎవరు చేర్చుకోరు, ఎందుకంటే ఆమెను అరెస్ట్ చేసిన బీజేపీకి వెళ్ళదు, కాంగ్రెస్లోకి వెళ్తే ఏం జరుగుతుందో ఆమెకు తెలుసు. మరి ఇప్పుడు ఇక ఏంటి ఆమె పరిస్థితి? అందుకు తగ్గట్లుగానే మేడే సందర్భంగా తన నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సామాజిక తెలంగాణను సాధించలేకపోయామని, 10 ఏళ్ల అధికారంలో ఉన్న భూమి లేని పేదలకు ఏమీ చేయలేకపోయామని అనటం చర్చకు దారితీసింది. మరోసారి మీడియాతో చిట్చాట్లో ఆమె మాట్లాడుతూ తనపై కొందరు పనిగట్టుకొని దుష్ప్రచారం చేస్తున్నారని, సమయం వచ్చినప్పుడు అన్నీ బయటకు వస్తాయన్నారు. 6 నెలలు జైల్లో ఉన్నది సరిపోదా, ఇంకా కష్టపెడతారా అంటూ ఆమె బాధపడ్డారు. తనను రెచ్చగొడితే ఇంకా గట్టిగా స్పందిస్తానని ఆ సమయంలో కవిత చెప్పారు. ఆ గట్టిగా స్పందించిందే ఈ లేఖ ఇప్పుడు. సో ఖచ్చితంగా మరి ఈ లేఖని కవితయే లీక్ చేసుకున్నారా, సంతోష్ రావు లీక్ చేసిండా, కేటీఆర్ లీక్ చేసిండా, లేదా అసలు కేసీఆర్ లీక్ చేసిండా అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. సో మొత్తం మీద అయితే మనం కూడా మన ఛానల్లో ఒక పోల్ పెట్టాం, కవిత చెప్తున్న దెయ్యాలు ఎవరు, కేసీఆర్ చుట్టూతో ఉన్న ఆ దెయ్యాలు ఎవరు, కేటీఆరా, కేసీఆరా, సారీ కేటీఆరా, సంతోష్ రావా, హరీష్ రావా, కేసీఆర్ చుట్టూ ఉన్న ఆ దెయ్యాలు ఎవరో మీరు కూడా పోల్లో చెప్పండి. చూద్దాం. మొత్తానికైతే బీఆర్ఎస్లో ఒక పెద్ద ముసలం ఏర్పడింది, అంతర్గతంగా సతమతమవుతుంది. ఈ సమయంలో వాళ్ళు కాంగ్రెస్ పార్టీని ఏం కార్నర్ చేస్తారు, ఏం మాట్లాడతారు? సో సెల్ఫ్ డిఫెన్స్లో పడిపోయే పరిస్థితి కనపడుతుంది బీఆర్ఎస్కి. మరి తొందరలోనే మనకి జూన్ ఎండింగ్ లేకపోతే జూలై స్టార్టింగ్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ జరగబోతున్నాయని చెప్పి ఒక స్పష్టమైన సమాచారం వస్తుంది. సో అప్పటికి కూడా పరిస్థితులు ఇలానే ఉంటే మరి బీఆర్ఎస్కి ఇది కొంత డ్యామేజ్, కాంగ్రెస్ పార్టీకి కొంత ప్లస్ అయ్యే అవకాశాలు కనపడతాయి. ఇప్పటికే కష్టాల్లో ఉన్న బీఆర్ఎస్ పార్టీ మరి ఎంత తొందరగా దీన్ని సాల్వ్ చేసుకొని సెటరేట్ చేసుకొని ముందుకెళ్తారా, లేకపోతే ఈ విషయంలో బయటికి రాలేక మరింత ఇబ్బందులు పడతారనేది మాత్రం చూడాలి.